జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అలానే నర్సరావుపేట ఇన్ఛార్జి శ్రీ సయ్యద్ జిలానీ గారికి, వేదిక మీద ఉన్న మిగతా పెద్దలకు, అలానే జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ముందుగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అలానే ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇంకొక 40-50 రోజులు మనం ఎలక్షన్కి వెళ్ళబోతున్నాం. అందులో భాగంగా పొత్తులు ఎవరికి వచ్చినా సీటు మనందరం ఖచ్చితంగా పనిచేస్తాం. కానీ అలానే మన ఇన్ఛార్జ్ గారు ఏదైతే మనకు ఆదేశాలు ఇస్తారో ఆ ఆదేశాలను అనుసరించి మిగతా పార్టీతో నడవాలని ఈ సందర్భంగా కార్యకర్తలు మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎస్సీసెల్ చావా రవికుమార్.
ముందుగా వేదికను అలంకరించిన మన నర్సరావుపేట ఇన్ఛార్జి గారు, రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ జిలానీ గారికి, అలాగే మన పెంటాల బాలాజీ గారికి మరియు మిగతా స్టేజీ మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. అలాగే నా తోటి జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ నా నమస్కారాలు. మనం ఇప్పటికీ జనసేన పార్టీ ఆవిర్భవించి కరెక్ట్గా 11 సంవత్సరాలు అవుతుంది. గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టి కొన్ని కొన్ని సంవత్సరాలకి ఏం అది కొన్ని రోజులు కొన్ని నెలల్లోనే తీసేసినప్పుడు తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెడతంటే ఆ అన్నయ్య గారు పార్టీ పెట్టారు, ఆయన గెలవలేక ఆ పార్టీని విలీనం చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఇంకా అంతకన్నా దారుణంగా ఉండింది అని అన్న మాటల్ని అలాగే గుర్తుపెట్టుకోండి అని చెప్పి అప్పటి నుంచి ఎన్నో ఆటుపోట్లు, కష్టాలు ఎన్నో భరించి ఇప్పటికీ 11 సంవత్సరాలు పార్టీ అలాగే ఉంది. జనసేన పార్టీ ఎక్కడికి పోలేదు, ఏ పార్టీలో విలీనం చేయలేదు. అది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మన రాష్ట్రంలో మహాభారతంలో జరిగిన కురుక్షేత్రంలో జరుగుతుంది. 1000 మంది కౌరవులు ఒకవైపు, కేవలం 5గురు పంచపాండవులు ఒకవైపు జరుగుతున్నారు. ఈ యుద్ధంలో కంపల్సరిగా విజయం అనేది పాండవుల వైపు ఉంటుంది. ఎంతమంది కౌరవులు ఉన్నా శ్రీకృష్ణుడు పాండవులకు సహాయం చేసినట్లు మనకి పైన మోదీ గారు ఉన్నారు, కింద చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కంపల్సరిగా వీళ్ళిద్దరు సహకారంతో పవన్ కళ్యాణ్ గారికి అధికారం అనేది కంపల్సరిగా 2024లో వస్తుంది. మనం కొంచెం ఓపికగా ఉంటే సరిపోతుంది. అట్లాగే నర్సరావుపేట కావచ్చు, మిగతా ఏదైనా కానీ పైన అధిష్టానం ఏది పాటిస్తే మనం కూడా అదే పాటిస్తాం. పొత్తులో భాగంగా సీటు ఎవరికి ఇచ్చారన్నది కాదు, మనం ఇక్కడ ఎంత మెజార్టీతో గెలిపించుకున్నది అనేది ముఖ్యం. ఆ మెజార్టీతోనే మన స్థానం మనకి పదిలంగా ఉంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నర్సరాణి గారికి మరియు మిగతా వాళ్ళందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
బాలాజీ గారు.
రాష్ట్ర కార్యదర్శి నర్సరావుపేట ఇన్ఛార్జ్ శ్రీ జిలానీ గారికి, అలాగే వేదికని అలంకరించినటువంటి మిగతా మండల జిల్లా నాయకులందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఈ 10 సంవత్సరాల నుంచి ఎంతో అండదండలుగా ఉంటూ జనసేన పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి జనసేన కార్యకర్తలు, వీర మహిళలు అందరికీ కూడా నమస్కారం. గడిచిన 10 సంవత్సరాల్లో ఎన్నో ఆటుపోట్లు చూసాం, ఎదురు దెబ్బలు తిన్నాం. అలాగే 11వ సంవత్సరం ఒక అద్భుతమైన పాలన మనం చూడబోతా ఉన్నాం. 10 సంవత్సరాల తర్వాత ఎంతో అద్భుతమైన పాలన మనం చూడబోతా ఉన్నాం. మనం ఆలోచించాల్సింది మన నాయకుడు ఏం చెప్పాడు, అతని బాటలో మనం నడుస్తున్నామా లేదా అని మాత్రమే. సీట్లు మనకు సంబంధం లేదు, కేవలం ఓట్లు మాత్రమే మనకు సంబంధం. ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మనం వాళ్ళని గెలిపించుకొని తీరాల్సిందే. మన అధినాయకుడికి మనం ఇచ్చే కానుక ఎలా ఉండాలంటే అతని చెప్పిన మాట మనం శిరోధార్యంగా భావించి మనం ముందుకు వెళ్ళి మనం ప్రతి ఒక్క విజయంలో మన భాగస్వామి ఎంత ఉందనేది మనం చూపించగలగాలి. అది జనసేన కార్యకర్తగా, నాయకుడిగా మనకు ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం. అది అందరూ కూడా 11వ సంవత్సరంలో, అంటే ఇన్నాళ్ళు పడిన మన కష్టాన్ని 11వ సంవత్సరంలో మనం ఆనందాన్ని అనుభవించబోతున్నాం. ప్రభుత్వంలో భాగస్వామ్యం తీసుకోబోతున్నాం. భాగస్వామ్యం అంటే పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారా, చంద్రబాబు నాయుడు సీఎం అవుతారా అనేది తీసి పక్కన పెట్టండి. ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త రేపు వచ్చేటువంటి విజయంలో మనం భాగస్వాములు అవుతున్నాం. 2024 పోతే 29లో మన కళ్యాణ్ గారు సీఎం గా మనం చూసుకోవచ్చు. కానీ ఈ 10 సంవత్సరాలు పడే కష్టం ఇంకో 5 సంవత్సరాలు పడకుండా ఉండడం కోసం మాత్రమే పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి మహానిర్ణయం, మంచి గొప్ప నిర్ణయం తీసుకొని మనందరినీ జాగ్రత్తగా కాపాడుకుంటూ నాయకులని, కార్యకర్తలని మనం చూసే ఉంటాం. టీడీపీ నుంచి కొంతమంది వెళ్ళున్నారు, వైసీపీ నుంచి కొంతమంది వెళ్ళున్నారు. జనసేన పార్టీలో ఉన్న ఏ ఒక్క కార్యకర్త కానీ నాయకుడు కానీ మనందరినీ బయటకు చూసామా? ఎవరు చూడలేదు. ఇదే మన పార్టీ చాలా గొప్ప విషయం, మన పార్టీలో ఉన్న విషయం. ప్రతి ఒక్కళ్ళు పవన్ కళ్యాణ్ గారిని గుండెల్లో పెట్టుకొని జనసేన పార్టీని మనసంతా నింపుకొని ఎంతో ముందుకు కష్టం, ఎన్ని కష్టాలైనా ఓర్చుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఇటువంటి ఈ పార్టీని మనం అండదండలతో ఉండి ఈ 10 సంవత్సరాల పడే కష్టాన్ని ఇంకో 5 సంవత్సరాలు పడకుండా మనం అందరం కలిసికట్టుగా రేపు ఎలక్షన్ ని మనం ముందుగా ఎదుర్కొంటూ వైసీపీ దుష్ట పరిపాలన మనం అంతమొందించుకొని మన నాయకుడు ఎగరేస్తే ఏదైతే చెప్పాడో ఆ జెండాను ఎగరేసుకుంటా మనం ముందుకెళ్ళాలని మళ్ళీ ప్రతి సంవత్సరం విజయ కేంద్రంతో ఇదే ఫార్మేషన్ డే మనం జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
బాలాజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జనసేన వీర మహిళ నర్సరావుపేట నియోజకవర్గ అధ్యక్షురాలు మిరియాల సుబ్బమ్మ గారు వీర మహిళ.
మహిళలు ఎవరన్నా ఒక చిన్న సందేశాన్ని పార్టీని ఉద్దేశించి మాట్లాడదలుచుకుంటే ముందుగా వచ్చి మాట్లాడండి, నేను తర్వాత మాట్లాడతాను. ఎవరన్నా రండి. ఓకే. ముందుగా జనసేన 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర కార్యదర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జి గారైనటువంటి శ్రీ సయ్యద్ జిలానీ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రంజాన్ పవిత్ర మాసం సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి.